Hey hi friends, welcome back to our channel Mister Ramesh. Friends అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇగో మరి ఇప్పుడు మేమైతే గుంటూరు కారం సినిమా వస్తున్నాము. ఆల్రెడీ టికెట్ బుక్ చేసిన. Welcome to Kashmir ticket. ఇగో మరి అక్కడ కొంచెం కలపండి మరి పెరుగుతారా? Okay, one second friends. Guntur Kaaram ఎట్లా ఉందంటే సినిమా మస్తు నవ్వుతాం. స్టార్టింగ్ నుంచి అయిపోయేంత వరకు చిన్న చిన్న పంచులు పడతాయి. దీని గురించి అయిపోయాక చెప్తా ఫ్రెండ్స్. ఇక మన ఇంటర్వెల్ సమయంలో అయితే వచ్చినాము, తీసుకోండి బ్రో. ఇక మన సబ్స్క్రైబర్లు ఇక ఫోటో తీసుకుంటారు. Thank you bro, thank you thank you. Okay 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 okay. So అయితే మనం లోపలికి వెళ్తున్నాము. తిప్పటే మస్తు ఉంది సినిమా, చూసి మొత్తం చెప్తాను. ఇగో మన సబ్స్క్రైబర్ అనమాట వీళ్ళు. Thank you bro. ఏ ఊరు మీది?
సోనంపల్లి, ఇటుకల మండలం.
చెల్లిగడపల్ల ఇటుక. ఓకే, అక్కడ చేస్తారా మీరు? Okay bro, thank you. ఇక సినిమా అయితే మొత్తం ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు. కొద్దిగా. ఓకే. సో ఫ్రెండ్స్, ఇగో గుంటూరు కారం జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మరి సంక్రాంతి సందర్భంగా అయితే ముందుగా ఈ సినిమా విడుదలైంది. ఇగో ఈ రోజు హనుమాన్ మూవీ కూడా మరి ఈ రోజే రిలీజ్ అయింది. కానీ ఈ రెండింటిలో ఏది బెస్ట్ అంటే అదైతే మనం చూడలేదు. ఇది చూసాము. ఈ సినిమా ఎలా ఉందంటే ఫస్ట్ హాఫ్ చాలా ఫన్ను, త్రివిక్రమ్ మార్క్ బాగా అనిపించింది. సెకండ్ హాఫ్ కూడా బాగానే ఉంది, కానీ ఎక్కడో కొద్దిగా ఫీల్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. కొద్దిగా రొటీన్ స్టోరీ ఇక ఉంది. రేపు సైంధవ్ మరి అది ఉంది. ఓకే, హనుమాన్ చూస్తా నెక్స్ట్. హనుమాన్ చూసి మరి సంక్రాంతి నాలుగు సినిమాలు అయితే మంచిగా విడుదలవుతున్నాయి. ఇక దీనికి కూడా మంచి టాకే ఉంది. మీ అభిప్రాయం చూసినట్టయితే కామెంట్ చేయండి ఏమనిపిస్తుందో. చిన్నగా ఏదో ఫీల్ అయితే మిస్ అయినట్టు అనిపించింది. బాగుంది సినిమా, తీసి పడనీకైతే రాదు, చాలా బాగుంది. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ కూడా బాగా ఇచ్చాడు తమను. ఇక చాలా ఫన్, చాలా రోజులు అయింది నన్ను ఈ సినిమా ఇట్లా నవ్వి సినిమాలో చాలా అయితే నవ్వినాను. నెక్స్ట్ హనుమాన్ చూద్దాం, అదైతే దానికి మంచి టాకే వచ్చినట్లు అంటుంది. ఇక సైంధవ్, ఇగో నా సామిరంగా ఇవి కూడా చూసి మరి సంక్రాంతి సందర్భంగా మాట్లాడతా. ఇగో మరి మా గద్వాల ఎస్బీసీలో మాత్రం ఇంకా ఫుల్ గిరాకీ ఉంది. ఇట్లా జనాలు వచ్చినప్పుడు మా ఇది చూస్తారు, తర్వాతకి మళ్ళీ డౌన్ అవుతుంది. టికెట్ రేట్లు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, రారు. ఏం చేస్తావు, భారీ రేట్లు పెట్టారు హైదరాబాద్లో ఉన్నంత రేట్లు ఎక్కడన్నా ఎక్కువ పెట్టారు మా గద్వాల. సో హ్యాపీ, మీరు చూసి మీరు ఏదైనా చెప్పండి. ఓకే, గుంటూరు కారం బాగుంది. మహేష్ అసలు శ్రీలీల డ్యాన్స్ కానీ మహేష్ అది పాటకి మా కుర్చీ మడతపెట్టే సాంగ్కి సూపర్ ఉంది. ఫస్ట్ సాంగ్ కూడా కొరియోగ్రాఫ్ శేఖర్ మాస్టర్ సూపర్ చేసినాడు, అంత బాగుంది. ఏదో చిన్న ఫీల్ మిస్ అయింది ఫ్రెండ్స్, అంతే. సో హ్యాపీ, మీరు చూసి మీ అభిప్రాయం అయితే చెప్పుకోవచ్చు. మరి నెక్స్ట్ ఒక వీడియోతో మీ సినిమా ముందరనే హనుమాన్ సినిమా చూసి ముందరకు వస్తా. మీ Ramesh, thank you all subscribers.